జనవరి 26న సీఎం చేతుల మీదుగా సంక్షేమ పథకాల జాతరను అట్టహాసంగా షురూ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. క్షేత్రస్థాయి సర్వేలతో పకడ్బందీగా లబ్ధిదారుల ఎంపికను పూర్తి చేసి మరీ అమలును మొదలుపెట్టింది. కానీ అపోజిషన్ పార్టీలు మాత్రం అదంతా తూచ్ అని కొట్టిపారేస్తోంది. ముఖ్యంగా పథకాల పేరుతో రైతును దగా చేస్తున్నారని ఎక్కి తొక్కేస్తోంది గులాబీ దండు. స్థానిక సంస్థల ఎన్నికల తరువాత కాంగ్రెస్ ప్రభుత్వపు అసలు రంగు బయటపడుతుందని సాలిడ్ హింట్ కూడా ఇస్తోంది.
కేటీఆర్ వర్సెస్ రేవంత్ సర్కార్ నాన్ స్టాప్ పంచులతో మారుమోగింది నల్గొండ క్లాక్ టవర్ సెంటర్. అన్నదాతకు వంచన జరుగుతోందని, ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కిందని ప్రభుత్వాన్ని నిలదీస్తూ నల్గొండ క్లాక్ టవర్ వేదికగా రైతు మహాధర్నా నిర్వహించింది గులాబీ పార్టీ. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు హాజరైన ధర్నాలో జంగ్ సైరన్ మోగించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రైతులకు చేయాల్సిన రుణమాఫీ, రైతు భరోసాకు పెట్టిన కొర్రీలు అన్నిటినీ ప్రస్తావిస్తూ రేవంత్ సర్కార్ని చాకిరేవు పెట్టారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో మెడికవర్ ఫెర్టిలిటీ మీకు అందిస్తోంది ఉచిత కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కానింగ్. అలాగే సీమెన్ అనాలసిస్ పైన 50% డిస్కౌంట్, సాధారణ రక్త పరీక్షలపైన 10% డిస్కౌంట్ తో పాటు ఐయుఐ ఉచితం.
ఎక్కడ పోయినాయి మా వానాకాలం రైతు బంధు? ఎక్కడ పోయింది 15,000 రూపాయలు? నిలదీయండి. ఏమైంది రుణమాఫీ అని అడగండి, ఏమైంది బోనస్ అని అడగండి. అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టది, యాది పెట్టుకోండి. అడగకపోతే అమ్మ కూడా బువ్వ పెట్టది. అందుకే అడగాలే. పోరాటాల పురిటిగడ్డ నల్లగొండనే మొత్తం రాష్ట్ర రైతాంగానికి ఆనాడు సాయుధ పోరాటంలో ఎట్లయితే స్ఫూర్తి నింపిందో మళ్ళొక్కసారి రాష్ట్రంలో రైతులు తిరగబడతందుకు నల్లగొండనే వేదిక కావాలి. అందుకే ఇక్కడి నుంచే మొదలు పెట్టినాం.
మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గవర్నెన్స్లో ఘోరంగా విఫలమైందన్నారు. దరఖాస్తుల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను దగా చేస్తోందని, సంక్షేమ పథకాల్ని నీరుగారుస్తోందని విమర్శించారు. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేసేందుకే రైతు బంధుకు బొంద పెడుతున్నారని, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రైతు బంధు ఆగిపోతుందని రైతుల్ని అప్రమత్తం చేశారు.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి. జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. మళ్ళా ఓట్లు దొబ్బుకోవాలి కదా. అందుకే కొత్త డ్రామా జనవరి 26కు మొదలవుతుందట, మార్చి 31 దాకా సాగుతుందట. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మార్చి 31 అన్నాడు కానీ ఏ సంవత్సరమో చెప్పలే.
మహాత్మాగాంధీ యూనివర్సిటీలో విద్యార్థులు గొడ్డుకారంతో అన్నం తినాల్సిన దుస్థితి ఏర్పడిందని, IT tower కలతప్పిందని చెబుతూ రైతాంగంతో పాటు స్టూడెంట్ సెక్టార్ని అట్రాక్ట్ చేయబోతున్నారు. పనిలో పనిగా జిల్లా మంత్రి కోమటిరెడ్డిని కూడా టార్గెట్ చేశారు. జిల్లాలో 3 మెడికల్ కాలేజీలు కట్టాం, యాదగిరిగుట్ట ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాం, వరి ఉత్పత్తిలో నెంబర్ 1గా నిలిపాం, మరి నల్గొండకు మీరేం ఒరగబెట్టారు అని నిగ్గదీశారు కేటీఆర్.
రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అనే మంత్రి ఒకడున్నాడు. ఇంకా చాలా మంది మీటింగ్ పెట్టుకుంటామంటే అడ్డుకునే సన్నాసి మంత్రి. గింత భయపడతాడు ఎవడన్నా మీటింగ్ పెట్టుకుంటామంటే? గంత భయం ఎందుకు నీకు? సిగ్గుందా నీకేమన్నా అని అడుగుతున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే గడియారం సెంటర్కు రా. గడియారం సెంటర్కు వచ్చి మా లెక్కన మీటింగ్ పెట్టి చెప్పు రైతులకు.
ఏం పీకింది నీ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో చెప్పు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పెరిగిన ఆకారాలు మాత్రం బాగా పెరిగినాయి, అహంకారాలు బాగా పెరిగినాయి, కానీ పీకిందేమీ లేదు నల్గొండకు.
ఇది రైతు ధర్నాలా లేదు, విజయోత్సవ ర్యాలీని మరిపిస్తోంది అంటూ క్యాడర్కి సైతం బూస్ట్ ఇచ్చారు. కానీ అన్నదాతను అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ రాజకీయాలు చేస్తోందంటూ కౌంటర్లు దంచి కొడుతోంది కాంగ్రెస్ పార్టీ.
నల్లగొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా నల్లగొండను బంగారు కొండగా తీర్చిదిద్దుతున్నారు. నీ రైతుల మీద నీ ముసలి కన్నీరు బంద్ చేసుకొని ప్రజాపాలనకు మీరు సూచనలు సలహాలు ఇచ్చి ఈ ప్రభుత్వానికి మీరు సహకరిస్తే మంచిది. లేకపోతే రేపు గ్రామాలలో మిమ్మల్ని తిరగనివ్వరు, రాళ్లతో కొడతారని చెప్పి కేటీఆర్ గారిని హెచ్చరిస్తున్నాం.
అటు బీజేపీ సైతం కాంగ్రెస్ పై నిప్పులు చెరుగుతోంది. పథకాలన్నీ అరకొరగా అమలవుతున్నాయని, ఏ పథకం ఇచ్చినా శాంపిలే ఉంటుందని ఎండగడుతోంది.
నేను 26వ తారీఖు నాడు రిపబ్లిక్ డే నాడు టిక్కు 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 పడుతుంది, టిక్కు లేదు పిక్కు లేదు అంతా. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం శాంపుల్ గవర్నమెంట్. కాంగ్రెస్ ప్రభుత్వం శాంపుల్ ఏది రైతు భరోసా ఇచ్చిన శాంపులే ఇస్తుంది, రుణమాఫీ ఇచ్చిన శాంపులే ఇస్తుంది, రేషన్ కార్డు ఇచ్చిన శాంపులే ఇస్తుంది, రైతు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన శాంపులే ఇస్తుంది. ఏదైనా కూడా శాంపుల్ గవర్నమెంట్. ఈరోజు ఎన్నికలు జరిగితే మాత్రం చిత్తు చిత్తుగా ఓడిపోవడమే కాకుండా కాంగ్రెస్లో ఎవరికి డిపాజిట్లు వచ్చే అవకాశం లేదు కాబట్టి డైవర్ట్ చేయడానికి ఏదో సెంటిమెంట్ రగిలించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
రైతు ధర్నాను విజయవంతం చేయడం కోసం పెద్ద ఎత్తున కార్యకర్తల్ని తరలించింది బీఆర్ఎస్. మొదట్లో ఈ నెల 21న నిర్వహించాలనుకున్న రైతు ధర్నాకు పోలీసులు నిరాకరించడంతో కోర్టుకు వెళ్లి పర్మిషన్ తెచ్చుకుంది బీఆర్ఎస్. ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే మహాధర్నా నిర్వహించాలన్న కోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆ మేరకు జాగ్రత్తలు తీసుకున్నారు.